Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సోమవారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా ఉదయాన్నే ఇక్కడ పనులన్నీ పూర్తి చేసేసి పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను కదా, కలశం పైన పెట్టిన టెంకాయ ఉంటే ఈరోజు కొట్టాను అనమాట. ఇంకా శనివారం తీసిన వెంటనే ఇంక కొట్టలేదు. ఇంకా నిన్న ఆదివారం కొడదాము అనుకున్నాను కానీ ఇంకా పుట్టకు పాలు పోసేటప్పుడు టెంకాయ కొట్టరు కదా చాలామంది, ఇంకా ఆ విధంగా కొట్టలేదనమాట. ఈరోజు సోమవారం అయితే కొట్టేసాను కొబ్బరికాయ. ఇంకా నైవేద్యం వచ్చేసి బెల్లము పప్పులు పెట్టేసాను సింపుల్గా అంతే అనమాట. పువ్వులు కూడా ఊరి నుంచి తెచ్చుకున్నవి. ఇంక కొంచెం కొంచెం కట్ చేసి అన్ని దేవుళ్ళకి సరిపడా పెట్టేసి దీపం వెలిగించుకొని ధూపం వేసేసాను అనమాట. ఇంకా సింపుల్గా అయితే పూజ అయితే చేసేసుకున్నాను. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ కూడా దోశ పిండి ఉందనమాట. దోశ వేద్దాము అనేసి చట్నీ కోసం పల్లీలు వేయిస్తున్నాను. ఇంక ఇదిగోండి స్ప్రౌట్స్ అనమాట వీళ్ళకి. ఇంకా మా పిల్లలకి చాలాసార్లు వ్లాగ్లో చెప్పాను కదా, ప్రతి సోమవారం వెజిటబుల్ డే ఉంటుంది అనేసి. ఇంక ఈసారి స్ప్రౌట్స్ ఉన్నాయన్నమాట. ఇంకా స్ప్రౌట్స్ వచ్చేసి ఓన్లీ ఇట్లా పెసల వరకే నానబెట్టేసి చేసేసాను. శనగలు ఉన్నాయి కానీ శనగలు వద్దు అన్నారు పిల్లలు. ప్రతి సోమవారం చెప్పాను కదా, క్యారెట్ ఒక రోజు, దోసకాయ ఒక రోజు, ఇలా స్ప్రౌట్స్ ఒక రోజు, ఈ మూడు రకాలే ఉంటాయి అన్నమాట. వెజిటబుల్స్ పిల్లలు తినగలిగేవి ఇవే కదా అనేసి. ఇంక ఇది కూడా సండే ఊరు నుంచి వచ్చిన తర్వాత సాయంత్రం 5 గంటలకి 5:30కు ఆ టైంలో కొంచెం వేడి నీళ్ళు కాగబెట్టేసి వేడి నీళ్ళలో నానబెట్టేసాను అనమాట. పెసలు వచ్చేసి ఇంకా నైట్కి అంతా నానిపోయాయి, 9, 9:30కంతా నానిపోయాయి అనమాట. వేడి నీళ్ళలో వేస్తే కొంచెం తొందరగా నానుతాయి అనేసి వేడి నీళ్ళలో నానబెట్టేసి నైట్ మొలకలు కట్టేస్తే ఉదయానికి రావేమో మొలకలు అనుకున్నాను కానీ బాగానే వచ్చాయి చూడండి, చూపిస్తున్నాను కదా. ఇంకా మొలకలు అయితే వచ్చేసాయి, వీళ్ళకి స్నాక్స్గా పెట్టేసేయాలన్నమాట. ఇంకా దోశలోకి ముందు రోజు చేసిన ఉల్లిపాయ కారం ఉంది, ఉల్లిగడ్డ కారము, ఇంకా ఆలు మసాలా నైట్ చేశాను అనమాట, అది కూడా ఉంది. ఒకరు ఎవరో అడిగారనమాట నన్ను ఆలు ఎలా చేయాలనేసి. ఈసారి ఏం తీయలేదు వీడియో, నెక్స్ట్ టైం ఖచ్చితంగా తీసి పెడతాను వాళ్ళకి. ఇంకా ముందు రోజు సండే రోజు కొబ్బరితో పాలు పోస్తాం కదా, ఆ కొబ్బరి అనమాట ఇలానే పెట్టేశాను నేను. దేవుడి దగ్గర ఇంట్లో ఒకటి పెట్టేశాను. ఇంకా అక్కడ టెంపుల్ దగ్గర ఒక కొబ్బరి 2 గిన్నెలు తీసుకొని నేను కొంచెం బెల్లం పెట్టేసి పాలు పోస్తారు కదా, ఆ విధంగా చేసినవి ఇక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా వాళ్ళకి స్నాక్స్ పెట్టాలి అన్నాను కదా, ఇదిగోండి ఇవే అనమాట. ఇంట్లో అయితే ఒక క్యారెట్ ఉంది, ఇంకా సరే కట్ చేసి పెట్టేద్దాంలే తింటారు పిల్లలు అనేసి ఇంక ఇలా కట్ చేసేసాను. ఇంకా ముగ్గురికి పెట్టాను అనమాట స్ప్రౌట్స్, పెద్దోడికి ఇంకా చిన్నోడికి పాపకి ముగ్గురికి పెట్టేశాను. క్యారెట్ కూడా ముగ్గురికి పెట్టాను అనమాట, ఒక్కటే ఉంది. ఇంకా తలా కొన్ని ముక్కల్లాగా పెట్టేసి స్నాక్స్కి అయితే ఇవే తీసుకెళ్లారు. బాగా తింటున్నారనమాట. పెసర్లు అయిపోయాయి, ఇంక ఈసారి సరుకులకు వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను. ఇంకా ఈరోజు రాఖీ పౌర్ణమి కదా, ఇంకా మా ఇంట్లో అయితే సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. కాకపోతే నేను ఈసారి మా తమ్ముని బాగా మిస్ అవుతున్నాను. తమ్ముడు చదువుకోవడం కోసం వెళ్ళాడు, రాలేదనమాట. ఇంకా వస్తే మళ్ళీ టైం పడుతుంది వెళ్ళడానికి, క్లాసులు మిస్ అవుతాడు అనేసి ఇంకా ఏం మార్నింగ్ ఫోన్ చేసి మాట్లాడాను, మిస్ అవుతున్నా అనేసి. సర్లే అమ్మా ఏం కాదు అన్నాడు అనమాట. ఇంకేం చేస్తావు, కానీ బాధగా ఉందన్నమాట ఫస్ట్ టైం రాఖీ కట్టకుండా ఉండడం. నేనైతే ఎందుకో కొంచెం ఫీల్ అవుతున్నాను బాగా. ఇంకా మా పిల్లలకి సాయంత్రం టైంలో రాఖీ కట్టిద్దామని ఇంకా రాఖీ స్పెషల్గా ఇక్కడ ravvaladdu అయితే చేస్తున్నాను.
ravvaladdu చాలా సింపుల్ అనమాట, ఎవరైనా ఈజీగా చేయొచ్చు. ఏం లేదు, రవ్వ తీసుకుని వేయించి నెయ్యిలో బాగా వేయించుకోవాలన్నమాట. పచ్చి వాసన పోయి మంచి అరోమా వస్తుంది కదా, అప్పుడు ఆఫ్ చేసేసి ఇంకా కొంచెం కొబ్బరి తురుము వేసేసి యాలకుల పొడి కూడా వేసేసి ఇంకా చక్కెర కూడా వేసుకోవాలన్నమాట. చక్కెర వేసేసి కొంచెం పాలు యాడ్ చేసేసి కలుపుకుంటూ బాగా ముద్దలు కట్టేసుకోవడమే, ఇలా లడ్డులాగా చేసుకోవడమే అనమాట. చూడండి కరెక్ట్ 7 అయ్యాయి అనమాట. ఒకటి చిన్నది అయి ఉంటుంది, అది నేను తినేసాను. కాకపోతే టేస్ట్ చాలా బాగున్నాయి అన్నమాట. ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంక ఇదిగోండి 6 అయ్యాయి, 7 కాదు. 7 అయ్యింటే నేను ఒకటి తిన్నాను అనమాట. ఈ 6 పిల్లల కోసం అని చేశాను. ఇంకా బయట నుంచి ఏం స్వీట్స్ తెప్పిద్దాంలే, ఇంట్లో ఆల్రెడీ నువ్వుల ముద్దలు ఉన్నాయన్నమాట. ఇంకా ఏం స్వీట్ తెప్పిద్దాంలే, ravvaladdu పాప అడిగింది, ఇంకా దానికోసం సర్లే అనేసి ఇక్కడ ravvaladdu కూడా చేశాను అనమాట. ఇంకా పిల్లలు మధ్యాహ్నం తినడానికి వస్తారు కదా, ఆలోపే అన్నీ చేసేసాను. ఇంక ఈరోజు మధ్యాహ్నం వంట కూడా సింపుల్గా చేశాను అనమాట. ఇంకా అన్నం చేసి పచ్చిమిరపకాయల పప్పు చేశాను. పప్పు కూడా కొంచెం గట్టిగా చేయకుండా కొంచెం జారుగానే చేశాను అనమాట. ఇంకా అన్నం పప్పు పెరుగు అంతే సింపుల్గానే చేశాను. ఇంకా నైటుకు ఇంకా దోశ పిండే ఉంది, పొంగనాలు వేసుకుందాంలేని పప్పు కూడా ఎక్కువ ఏం చేయలేదన్నమాట. పప్పు అందరు తిన్నాక కొంచెమే మిగిలింది. ఇంకా అన్నీ చేసేసి ఇక్కడ పెట్టేశాను. ఇంకా పిల్లలు అయితే వచ్చేస్తారనమాట. ఇంకా పిల్లలు వచ్చేసరికి ఇలా పెట్టేస్తే పిల్లలు వచ్చి కాలు మొహం కడుక్కొని తినేసి మళ్ళీ స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. ఇంకా మళ్ళీ తర్వాత ఈవినింగ్ బ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఇంక ఈవినింగ్ కూడా మళ్ళీ పూజ చేసుకున్నాను. ఇంకా ఆల్రెడీ దీపాలు వెలుగుతూనే ఉన్నాయన్నమాట. ఉప్పు దీపం ఒకటి, ఐశ్వర్య దీపం ఇంకా కొండ ఎక్కిందనమాట. ఆయిల్ అయిపోయిండే, ఇంకా ఆయిల్ వేసి మళ్ళీ దీపం వెలిగించుకున్నాను. మామూలు దీపాలలో దీపాలు వెలుగుతూనే ఉన్నాయన్నమాట. ఇంకొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసేసి ఇంకా ధూపం వెలిగించి ఊదిబత్తీలు అంటించేసి ఇంకా హారతి అయితే ఇచ్చేసాను అనమాట. ఇంక వీళ్ళకి రాఖీ కట్టించాలి కదా ఇప్పుడు అనేసి ఇంక ఇలా మళ్ళీ ఒకసారి ఇలా చేశాను. ఇంకైనా శ్రావణ మాసం కదా అనేసి ఇంకా సాయంత్రం కూడా పూజ చేసుకుంటున్నాను. ఉదయం చేస్తా, సాయంత్రం చేస్తున్నాను అనమాట. ఇంకొకటి చెప్పాలి, ఇప్పుడు వెస్టేజ్ వెస్టేజ్ అని చాలా వైరల్ అయ్యింది కదా. దీంట్లో ప్రోడక్ట్స్ అన్ని సేల్ చేసుకోవడం, మనీ సేవ్ చేసుకోవడం, వీటి గురించి ఎలానో నాకు తెలియదు, కానీ ఇది కూడా నాకు ఈ మధ్య తెలిసిందనమాట. ఇంకా అది కూడా మా ఫ్రెండ్ ద్వారా, తను వాళ్ళ ఫ్రెండ్ ద్వారా తెలిసినట్టుంది ఏమో మరి తెలియదు, నేనైతే అడగలేదు. కానీ ఒకరోజు మా ఇంటి దగ్గరకు వచ్చి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసింది. ఇంకా మా ఫ్రెండ్ వచ్చేసి ఆయిల్ బాగుందిలే హెయిర్ ఆయిల్ నేను చెప్తాను, ఇంకా ఆయిల్ షాంపూ రెండు తీసుకున్నాను. ఇవి కూడా తీసుకున్నాను. మా పెద్ద చెల్లెలు నాకు ఇవ్వు లేక తనకి ఇచ్చేసాను అనమాట. నేను మళ్ళీ తెప్పించుకుంటాను, చూద్దాం రివ్యూ ఎలా ఉంటుందో ఏమో అనేసి. అయితే షాంపూ కొంచెం యూజ్ చేశాను అనమాట. అంటే వాడంగా వాడంగా తెలుస్తుంది ఏదైనా సరే ఎక్కువ రోజులు వాడాలన్నట్టు. ఇంకా తనని అడిగాను అనమాట మా ఫ్రెండ్ని, బాగుంది తీసుకోలే అంటేను తనే ఇచ్చి పంపించింది అనమాట. ఈ రెండు షాంపూ ఆయిల్ రెండు కలిపి 328 రూపీస్కి వచ్చాయి అనమాట. 330 అనుకోండి షాంపూ ప్లస్ ఆయిల్ రెండు. దీని కాస్ట్ కూడా దీనిపైన ఉంది, దీనికి ఆఫర్లో వస్తాయంట. సెల్లులో యూట్యూబ్లో చూసినా ఎక్కడ చూసినా వెస్టేజ్ వెస్టేజ్ అని వస్తూ ఉంది. నాకు ఈ మధ్య తను చెప్పిన తర్వాత తెలిసింది, కానీ అంతవరకు తెలియదు వీటి గురించి. ఇదిగోండి అష్యూర్ అనేసి షాంపూ ఆయిల్ రెండు అదే అనుకుంటాను.
తీసుకున్నాను. ఇంకా చూడాలి, మా పాప కోసం తీసుకున్నాను, నేను పాప ఇద్దరం వాడొచ్చు అన్నట్టు తీసుకున్నాను. ఇంక ఇది పెద్ద చెల్లెలు తీసుకుపోయిందనమాట. నేను మళ్ళీ తెప్పించుకుంటానులే అని చెప్పేసి ఇంకా తీసుకోవాలి. అక్క నాకు ఇవ్వులే, నువ్వు మళ్ళీ తెచ్చుకొని చెప్పేస్తే చెల్లికి అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా నేను తెప్పించుకోవాలి, చూద్దాం వీటి రిజల్ట్ తర్వాత ఎలా ఉంటుందో ఏమో. బాగా జుట్టు అయితే ఊడిపోతుంది అనమాట. నాకు పాపకి ఇద్దరికి సేమ్. ఇంకా ఉండే జుట్టే ఆడికాడికి అంటే ఇంకా అది కూడా ఊడిపోతుంది అనమాట. ఉన్న దగ్గరకున్న ఒత్తుకుంటే బాగుంటుంది జుట్టు కదా ఎవరికైనా సరే, నాకైతే అలానే ఇష్టం అనమాట. ఇంకా తర్వాత అయితే సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసి ఇంకా స్నానం అయితే చేశారు. స్నానం చేసి పాలు తాగేసి కొంచెం హోంవర్క్ అయితే చేసుకున్నారు. పెద్దోడు వచ్చేసరికి 6 అవుతుంది కదా, వాడు వచ్చేసరికి ఇంకా వీళ్ళు స్నానం చేసి హోంవర్క్ అయితే రాసుకున్నారు. ఇంకా వాడు వచ్చిన తర్వాత పెద్దోడు వాడు కూడా స్నానం చేసేసి ఇంక ఇలా రాఖీకి అయితే ఏర్పాట్లు చేశాను అనమాట. మా పాప వాళ్ళిద్దరికైనా రాఖీ కట్టేది, నాకు రాఖీ కట్టరా, నాకు రాఖీ కావాలంటేను ఇంకా మా ఆయన ముగ్గురికి 3 తీసుకొచ్చారు, పెద్దోడికి చిన్నోడికి పాపకి. ఇంకా వాళ్ళిద్దరు కలిపి ఈ పాపకు కూడా కట్టేశారనమాట. ఇంకా అన్నీ ఇలా పెట్టేశాను. ఇంకా మా అమ్మాయి చూడండి ఏ విధంగా రాఖీ కడుతుందో. నేనైతే మాత్రం మా తమ్ముని చాలా మిస్ అవుతున్నాను అనమాట. ఒక్కసారి కూడా కట్టకుండా ఉండలేదు, ప్రతి ఇయర్ కడుతూనే ఉంటాను. ఏం చేస్తా, కొన్ని సిచ్యువేషన్స్ తగ్గట్టు మూవ్ అవ్వాలి, ఏం చేయలేము అంతకు మించి. ఇంక మేము ముడి వేయడానికి రావట్లేదు అనమాట. ఇంకా నేనే వేసిన తర్వాత కొంచెం వేసి వదిలేసి ఏమో నేను వేస్తాను అనేసి ఇంకిద్దరికి ఫస్ట్ బొట్టు పెట్టేసి ఇలా రాఖీ అయితే కట్టేస్తుంది. రాఖీ కట్టిన తర్వాత ఇంకిద్దరికి లడ్డు తినిపించేసింది అనమాట. ravvaladdu చేశాను కదా, ఇంకా అదే తినిపించేస్తుంది. ఇక్కడ ఇదిగోండి వేరే తీసుకొని పెట్టమ్మ వాడికంటే ఏం కాదులే మమ్మీ అనేసి ఇద్దరికి అదే పెట్టేసింది అనమాట. ఇంకా మళ్ళీ వాళ్ళిద్దరు కలిపి వాళ్ళ చెల్లికి కూడా కట్టేశారు. ఇంకా హారతి ఇచ్చేసి వాళ్ళకి కాళ్ళు మొక్కుతుందనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా అక్షింతలు వేసి చెల్లిని ఆశీర్వదించండి అని చెప్పేస్తే వీళ్ళ వేషాలు మామూలుగా లేవన్నమాట. ఇంక ఇదిగోండి ఇలా అయితే రాఖీ అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇంకా ఇప్పుడు వాళ్ళిద్దరు టైం అనమాట. ఇంకా ఆమెకు రాఖీ కట్టి నాకు కావాలని సతాయిస్తుంది, వాళ్ళకైనా కట్టేది నాకు కట్టరా రాఖీ అంటేను ఇంకా నీ బాధ ఎందుకు కాదని ప్రతి ఇయర్ ఇలానే చేస్తుంది, ఇయర్ అనే కాదులేండి. తనకి ఎప్పుడైతే అడగబట్టిందో అప్పటి నుంచి అడుగుతూనే ఉంటుంది అనమాట. ఇంక ఇదిగోండి మీరు ఇద్దరు కలిసి కట్టేసేయండి ఆ పిల్లకి అని చెప్పేసి వాళ్ళిద్దరు కూడా బొట్టు పెట్టి రాఖీ కట్టేసి ఇంకా లడ్డు అయితే తినిపిస్తున్నారు. ఇంకా తినిపించిన తర్వాత వీళ్ళు కూడా ఆ పిల్ల దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారనమాట. హారతి ఇచ్చేసి ఆ పిల్లకి ఇంకా తర్వాత ఆ పిల్ల కాళ్ళు మొక్కారు. ఇంక ఇంటికి ఆడపిల్ల ఉంటే లక్ష్మీదేవితో సమానం కదా, ఏం కాదులేండి కాళ్ళు మొక్కండి అని చెప్పేసాను అనమాట. మేమైతే మా తమ్మునికి ఇలా ఏముండదు అనమాట. ఓన్లీ రాఖీ బొట్టు పెట్టి రాఖీ కట్టి స్వీట్ తినిపించడం అంతే. ఇంక అంతకుమించి ఇంకా హారతి అలాంటిది ఏమి ఇవ్వంలేండి. మాఇంట్లో రాఖీ celebretions అయితే ఇలా చేసేసుకున్నాము. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.